Welcome to Madhavi Nellore vlogs. Hi friends, బాగున్నారా ఫ్రెండ్స్? కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే పాలు కాగిని కాఫీ అయితే పెట్టుకున్నాను. మా ఆయన దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను షాప్ దగ్గరికి. ఈ స్నూపీ ఏమంటే ఒకటేమైనా అల్లాడిచ్చేస్తుంది, ఆ కాఫీ పెట్టి నాన్నకాడికి పోతాం రా అని అనేసి. ఇక్కడ ఉదయాన్నే తాగేస్తాడు, తర్వాత మళ్ళీ షాప్ కాడికి ఎత్తుకోరమ్మనేసి ఆడ స్నూపీ చేత చెప్పి పంపిస్తాడు అనమాట. స్నూపీ వచ్చి నాన్న పిలుస్తున్నాడు కాఫీ అని అనేసి ఆడ స్టవ్ కాడ అయితే కూర్చునేస్తుంది అనమాట. మంచం ఉంది కదా మా అమ్మాయి మంచం, ఆడైతే కూర్చునేస్తుంది, కాఫీ ఎత్తుకోరావాలంట నాన్నకి అనేసి. తర్వాత ఇంక నన్ను ఏ పని చేసుకోనీదు, ఇంక సరే అనేసి కాఫీ అయితే పెట్టుకొని తీసుకుపోతున్నాను. మంచి అయితే చూడండి ఎలాగుందో, ఏడు అప్పుడు టైం అయితే. అదిగోండి వెళ్తూ ఉంది చూడండి స్నూపీ అయితే. ఇంకా నేను ఎత్తుకోపోయి కాఫీ అయితే మా ఆయన నేను తాగాము. ఇంకొక పది నిమిషాలకైతే చార్వి కూడా వచ్చేస్తుంది. వచ్చి ఇంకా ఒక అరగంట సేపు అయితే షాప్ దగ్గర అయితే కూర్చుంటాము. చేపల వాళ్ళు అయితే ఎవరు రాలేదు, ఒక ఉట్టి రొయ్యలు అయితే ఉన్నాయన్నమాట. మన షాప్కి ఎదురుగానే చేపలు రొయ్యలు అన్నీ ప్రతి ఒక్క చేప అయితే వస్తుంది అనమాట. పక్కిలు, ఇసుక పుర్రెలు, మట్ట గుడిసెలు ఇవన్నీ కూడా కొరమేనులు అన్నీ తెచ్చి కూడా అమ్ముతారు ప్రతి ఒక్కటి. ఆదివారం అయితే ఇంకా స్పెషల్ అనమాట, పెద్ద పెద్ద చేపలు అయితే వచ్చేస్తాయి. ఇంకా నా సోమవారం శనివారం అయితే ఉండవు అన్నమాట. ఇంకా కాఫీ అయితే కలుపుతూ ఉన్నాను. ఇంకా నా కాఫీ కానీ కలుపుతూ ఉన్నానంటే చాలు ఇంట్లో ఇంకా నాన్న దగ్గరికి అనేసి రెడీ అయిపోయి నాకంటే ముందు స్నూపీ వచ్చేస్తుంది, తర్వాత జున్ను వచ్చేస్తారు. మేము ముగ్గురం ఆడ కూర్చునేసి ఇంకా నా మా ఆయనకి ఇచ్చేసి తాగేసి ఇంకా ఒక పది నిమిషాలు అయితే చార్వి కూడా వచ్చేస్తుంది అన్నమాట. ఆ పోయటంలో వీడియో తీయటం కదా నేను, అందుకోసం అనేసి పక్కన దొల్లి దొల్లిపోయినాయి అన్నమాట. మన నెల్లూరుకి అయితే వెళ్ళాను కదా హాస్పిటల్కి అనేసి, అక్కడైతే కొన్ని కూరగాయలు ఎండు చేపలు కూడా తీసుకున్నాను. ఎండు చేపలు అయితే చాలా రేట్ తక్కువ అన్నమాట. నేను చెరువు చేపలు, మడప రొయ్యలు, తాటాకు చేపలు అయితే తీసుకున్నాను. అది తీసుకొని మర మడప రొయ్యలు వేసి వంకాయ మామిడికాయ పులుసు కూడా పెట్టాను. చాలా బాగుండిందన్నమాట. అటికలో చేశాను, అటికలో చేయమనింది మా అమ్మాయి అయితే, అటికలో చేశాను. అటిక అటికలో చేస్తే చాలా టేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ ఈ వీడియో తర్వాత మడప రొయ్యలు వంకాయ మామిడికాయ వేసి పులుసు అయితే వీడియో అయితే పెడతాను, చూడండి తప్పకుండా అందరూ. ఫస్ట్లో అయితే నాకు వ్యూస్ అయితే చాలా వచ్చేదన్నమాట, ఇప్పుడైతే చాలా వరకు తగ్గిపోయింది. ఒక ఐదు వందల మంది కూడా చూడట్లే. అంతకుముందు అయితే ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు, ముప్పై వేలు ప్రతి ఒక్క వీడియోకి మీరు వీడియోస్ వీళ్ళైతే చూడండి, ఒకటి లక్ష ముప్పై వేలకు కూడా ఎల్లుంది ఒక్కొక్క వీడియో అయితే. అట్లాగా వ్యూస్ అయితే బాగా వచ్చేది. ఇప్పుడు వ్లాగ్స్ అవి చేసి పెడుతుంటుని, వంటలు ఎప్పుడో ఒకసారి పెడుతుంటుని, అంతగా అయితే వ్యూస్ అయితే రావట్లేదు. ఇక్కడ ఓపెన్ అయితే చేస్తూ ఉన్నాను. అక్కడి నుంచి తెచ్చాను కదా ఎండు చేపలు అయితే, అవి అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాను.
చెరువు చేపలు నేను ముప్పై రూపాయలు పెట్టించుకున్నాను. మడప రొయ్యలు కూడా ముప్పై రూపాయలు పెట్టించుకున్నాను. ఆ కూర చేసే లోపల మా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా అయితే తిన్నారు, చాలా బాగుంది కూర అనేసి. ఇంకా ఈ త ఈ చుక్కలు అన్నమాట, పచ్చదార చుక్కలు అంటారు కదా, అవి చుక్కలు అయితే తెచ్చుకున్నాను పులుసులోకి బాగుంటాయి అనేసి. ఇవి నలభై రూపాయలు అన్నమాట కాలు కేజీ. తాటాకు చేపలు యాభై రూపాయలు కాలు కేజీ వచ్చి, అర కేజీ వచ్చి వంద రూపాయలు అన్నమాట. నేను కొంచెం సన్నగా ఉండేటివి తీసుకున్నాను, కొంచెం మందంగా ఉండేటివి ఏమంటే నూట ఇరవై మూడు వందలు కూడా ఉన్నాయన్నమాట తాటాకు చేపలు అయితే. ఆ చేపలు పెద్దవి అన్నమాట, కేజీ వచ్చి మూడు వందలు, పెద్ద ఎడల్పుగా ఉన్నాయి. ఇగోండి నేను మా ఇళ్ళ చెరువు చేపలు కూడా తీసుకున్నాను కదా, అవి ముప్పై రూపాయలు పెట్టించుకున్నాను. చాలా ఎక్కువే వచ్చినాయి అన్నమాట. ఇక్కడైతే కొన్నే పెడతారు, అంటే వాళ్ళకి కూడా వ్యాపారం జరగాలి కదా, అక్కడ నుంచి తెచ్చి అమ్ముతారు కాబట్టి మనం డైరెక్ట్గా ఆడ కొనుక్కున్నాం కాబట్టి కొన్ని అయితే ఎక్కువ వస్తాయి. అవి తీసి ఆ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మడప రొయ్యలు వేసి పులుసు చేయాలి కదా, అవి అయితే తీసుకుంటున్నాను. ఆ మడప రొయ్యలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అక్కడ వరుసగా అమ్ముతున్నారు. అక్కడ దగ్గర ఉండే వాళ్ళు అయితే, నెల్లూరుకు దగ్గరలో ఉండే వాళ్ళు అయితే తీసుకోండి, చాలా రేటు తక్కువ, ఫ్రెష్గా కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క చేప అయితే ఉండాది. మేము ఈ ఈ వరకే తింటాను కాబట్టి కొన్ని వరకే అయితే తెచ్చుకున్నాను నేను. మడప రొయ్యలు, చెరువు చేపలు, తాటాకు చేపలు అయితే. ఇంక ఇవి అయితే ముప్పై రూపాయలకి అన్నమాట తీసుకొని ఇవన్నీ శుభ్రంగా ఒలిచేసి మడ మడప రొయ్యల పులుసు అయితే చెయ్యాలి. ఇవి మా అమ్మాయికి కూడా చూపిస్తున్నాను, చూడు ఎన్ని వచ్చినాయో, ఇక్కడ ఒక రాని తక్కువే కదా వచ్చేది అనేసి అవి అయితే తీసుకున్నాను. ఈ మడప రొయ్యలు, చింతకాయలు, పచ్చి చింతకాయలు ఉంటాయి కదా, అవి వేసి చేసుకున్నా కానీ సూపర్ ఉంటాయి. మా ఇది చింత తుక్కులో కూడా వేసి చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది అన్నమాట. ఇగోండి తాటాకు చేపలు అయితే మా మోస్త్రి పలచగా ఉంటాయి అన్నమాట. యాభై రూపాయలకి అన్నమాట ఇవి. ఇక్కడ అదే మా ఇళ్ళ దగ్గర అయితే ఎనభై రూపాయలు తీసుకుంటారు, లేదంటే వంద రూపాయలు కూడా తీసుకుంటారు కాలు కేజీ. ఇంకా అక్కడ డైరెక్ట్గా కొనుక్కున్నాం కాబట్టి యాభై రూపాయలు, పులుసుల్లోకి బాగుంటాయి అనేసి తెచ్చాను. ఇది ఆకుకూర బజ్జీలు, ఈ సొరకాయ బీరకాయ బజ్జీలు చేద్దామన్నా కానీ పాప తినకూడదు, ఇంక జలుబు చేస్తుంది అనేసి ఆ బజ్జీలు అయితే చేయట్లేదు. నాకు బజ్జీలు చేస్తాం కదా, ఆకుకూర బజ్జీ కానీ అట్లాగా దాంట్లో అయితే ఇష్టం అన్నమాట. వాటికి ఎంచుకునే దానికి తెచ్చుకున్నాను. పులుసుల్లో కూడా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. కానీ ఒక్కోసారి కరిగిపోతుంది, ఒక్కోసారి బాగుంటుంది అన్నమాట. చేప అయితే తడిగా లేకపోతే కరగకుండా ఉంటుంది, ఒక్కోసారి కరిగిపోతుంది అన్నమాట. ఇది ఎప్పటి నుంచి అలవాటైందంటే మా ఇంట్లో వాళ్ళకి, మేము మాడి తోట అయితే తీసుకో ఉన్నాము లీజ్కి. తర్వాత మా అమ్మ మా అమ్మకి చెప్పాను, అమ్మ ఈ మడప రొయ్యలు పంపించమా, చెరువు చేపలు కోడిగుడ్డేసి మామిడికాయ వేసి పులుసు పెట్టుకుంటాను అని అంటే ఒకరోజు అయితే ఇచ్చి పంపించింది. ఆ పులుసు అయితే చేశాను, మడప రొయ్యల పులుసు. మా అబ్బాయికి అయితే చాలా వాసన వచ్చేసింది అన్నమాట. సో సో తోటకి కొంచెం దూరంగా పోయి కూర్చోన్నాడు. ఎవరో మా మంచి స్మెల్ వస్తుంది కూరకి ఎవరో వండుతున్నారు అన్నారు. చుట్టుపక్కల ఏ ఇల్లులు మాత్రం లేవన్నమాట. ఎవరు చేస్తారా, నేనే కదా చేసేది ఇక్కడ వంట, మన నేనే చేసేదా, మడపరొయ్యలు పులుసు చేస్తున్నాను అంటే భలే వాసన వస్తుంది మా అన్నాడు. తర్వాత పెట్టాను, అప్పటి నుంచి ఇష్టం అయిపోయింది అనమాట. స్నూపీ కూడా ఆ మడపరొయ్యలు వేసేసి కలిపేసి పులుసులో అయితే పెట్టేస్తే స్నూపీ కూడా తినేసేది అనమాట. అక్కడ కొంచెం చికెన్ తెచ్చుకోవాలన్నా కానీ ఊరు బయట అనమాట, ఆడకు పోయి తెచ్చుకోవాలి. ఇంకా నా ఇవన్నీ తెచ్చిపెట్టుకుంటే పులుసు చేసుకుంటే మా తినేస్తుంది స్నూపీ కూడా అన్నం అనేసి. అంటే పులుసు వేయను, పులుసు వేస్తే గ్యాస్ అదే గ్యాస్ వచ్చేసి వాంతులు అయిపోతాయి అన్నమాట వాటికి. అప్పుడు జున్ను లేడు అనమాట, స్నూపీ ఒకటే చిన్నపిల్ల. అప్పుడు కరోనా కరోనా టైం అన్నమాట. కరోనా టైం అప్పుడు ఇక్కడ మైపాడు బీచ్ దగ్గర కూడా అదేలే అక్కడ ఏరియాలలో మందు పెడుతుంటారు కదా కరోనాకి. అప్పుడు స్నూపీకి కూడా ఏడ వస్తుందో అనేసి నేను నేనైతే కరోనా ముందు కూడా నో మింగిచ్చేసేది ఒళ్ళో బండేసేసుకొని దానికి కూడా ఏడొస్తుందో అనేసి. మన అంటే అప్పుడు మా ఆయనకు కూడా వచ్చిందన్నమాట కరోనా అయితే. ఇంకా అందరికి వచ్చేస్తుంది అనేసి ఇక్కడ టెస్ట్ చేయించుకుంటే కరోనా ఉంది అని అన్నారు. తర్వాత ఇంకా నా దానికి తగ్గ ఆ మందులైతే తీసుకొని వచ్చుకున్నారు. అప్పుడు మా అల్లుడికి మా అమ్మాయికి కూడా ఇక్కడ ఉన్నారన్నమాట ఇందుకూరుపేటలో. మేము అస్నాపురం అనేసి ఆ తట్టు తోట అయితే తీసుకొని వెళ్ళుండేమన్నమాట. ఇంకా నా మా అమ్మాయి మా అమ్మాయికి మా అబ్బాయికి కూడా అదే మా అమ్మాయికి మా అల్లుడు వాళ్ళకి కూడా ఇచ్చేసి మా ఆయన కూడా తెచ్చేసుకున్నాడు కరోనా మందులు. అవి మింగతా నెల రోజులైతే దూర దూరంగా ఉండి మాస్క్ వేయించేసి మా ఆయన చేత అందరికి అంటుకుంటుంది అని అనేసరికి ఇంకా దానికి ఫుడ్ మంచి ఫుడ్ అయితే పెట్టి పెట్టి చేశాను, తగ్గింది. మా ఆయన అయితే చాలా భయపడతా ఉన్నాడు అప్పుడు కరోనా టైంలో. ఇంకా నా కూరలకి ఏం లేకపోతే మా అమ్మ చేత ఇది తెప్పించి చేసేదన్నమాట. అప్పటి నుంచి ఇష్టం అనమాట మా అబ్బాయికి అయితే. మొన్న చేసే లోపల చాలా బాగుంది మానేసి ఇష్టంగా అయితే తిన్నారు. ఇంక ఇక్కడైతే మడపరొయ్యలన్నీ ఒలిచేసి పులుసు చేద్దామని పెట్టుకో ఒలుస్తున్నాను. ఈ తలకాయలతో కూడా పొడి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మా అమ్మకైతే ఇష్టం అనమాట, తలకాయలు ఏం పోనీదు, పొడి అయితే చేస్తారు. ఇక్కడ కూడా మా అమ్మ మా అత్తమ్మ కానీ ఇళ్ళ దగ్గర ఎవరైనా కానీ పొడి కూడా దంచుకొని చేసుకుంటారు. నాకు కూడా ఇష్టము. కొంతమందికి గీలు ఉండొచ్చు కూడా, తలకాయలతో కూడా వదలకుండా చేసుకుంటారని చేసుకుంటారండి. చాలా బాగుంటుంది అనమాట తలకాయలు కూడా. ఇప్పుడు నేను మళ్ళా ఇది ఇది ఈ తెచ్చుకున్నాను కదా తిన్నారనేసి పిల్లలు అయితే మళ్ళీ ఇంకోసారి నెల్లూరుకి అయితే వెళ్ళామన్నమాట. వెళ్తే మళ్ళీ ఇంకొక కాలు కేజీ అయితే తెచ్చుకున్నాను. కాలు కేజీ వంద రూపాయలు అని చెప్పి అనింది. బాగానే మిరిగిన్నె అయితే వచ్చినాయి, అవి కూడా తెచ్చి పెట్టేసుకో ఉన్నాను.
ఇంకా గోబీ తిని నాకు ఆరోగ్యం బాగలేదు కదా, చాలా నీరసంగా అయితే ఉండింది. ఇంకా నా వండకపోతే పిల్లలు ఒకటేమైనా హోటల్ నుంచి అయినా యాడ నుంచి తెచ్చుకుంటారు, ఒకటేమైనా ఒకటే సాంబారే కదా ఆడ ఉంటుంది అనేసి ఇంకా నా కూర్చొని అవన్నీ ఒలిచిచ్చాను. మా అమ్మాయి అయితే బియ్యం కడిగి అవన్నీ చేసి ఇచ్చింది, చింతపండు నానేయటం అట్లాగా. నేను నిల్చుకొని ఇవన్నీ చేసేసి పెట్టేసాను అన్నమాట కూరకైతే. అదండి మడపొరలు అయితే ఇట్లాగా ఒలిచేసుకున్నాను. ఒలిచేసుకొని వేడి నీళ్ళు కాసి పోసేస్తానన్నమాట. అవి కొంచెం నాని అంటే కూరకు స్మెల్ బాగుంటుంది. ఈ స్టార్ ఫ్రూట్ ఇది నేను నాకు అసలు తెలియదు దీని పేరు కూడా. నేను స్టా షార్ట్ వీడియోలో పెట్టాను. అందరూ ఏమంటే స్టార్ ఫ్రూట్ మాధవి అది అని చెప్పి అన్నారు. నాకు నోరు కూడా తిరగట్లేదు అన్నారు. చాలా పులుపు ఉండింది, అంత పుండుగా ఉన్నా కానీ చాలా పులుపు ఉండింది అనమాట. అది తీగ ఉంటుందేమో అనుకున్నాను. ఇంకా మడపరొయ్యలోకి పులుసు పులుసులోకి కోడిగుడ్లు అయితే వలస్తా ఉన్నాను. కరెంటు పోయింది. ఇంకా నేను ట్రైపాడ్కి లైట్ అయితే ఉండింది కదా, అదైతే వేసుకున్నాను. ఇంక ఈ కోడిగుడ్లు ఒలిచేస్తున్నాను. పులుసు అయితే తిరగమాత చేసేసి ఉడకతా ఉందన్నమాట. అది అటుకులో చేసే లోపల ఇంకా టేస్ట్ పెరిగిపోయింది అనమాట, అంత టేస్ట్ ఉండింది. ఇంకా మా చిన్నోడికి కూడా కోడిగుడ్డు అంటే ఇష్టం. అన్నంలో కలిపేసి కొంచెం సాల్ట్ వేసి అన్నంలో కలిపి పెట్టేసామంటే తింటాడు. మా స్నూపీ తిందన్నమాట కోడిగుడ్డు అయితే, చిన్నోడైతే తినేస్తాడు. పెరుగు అన్నం తినరు, ఒకరు కోడిగుడ్డు తినరు. వాళ్ళకి కూడా ఇష్ట ఇష్టాలన్నీ చూసుకోవాలి నేను. తినకపోతే ఇంకా డల్ అయిపోయి ఇంకా వా వాంతులు వచ్చేసి మెత్తగా అయిపోతాయి అన్నమాట.
ఇదే సైజు కాయలు ఇక్కడ ఇరవై రూపాయలకు కూడా ఈయనన్నారు. మొన్న హాస్పిటల్కి పోయాను కదా, అక్కడైతే మార్కెట్కి వెళ్ళాను కూరగాయల కోసం అనేసి. ఇంక నీ చేపలు ఇవన్నీ కూడా తీసుకున్నాను. మామిడికాయలు కూడా అమ్ముతున్నారు. ఇవి మూడు కాయలు వచ్చి ముప్పై రూపాయలు. మూడు కాయలు అయితే తీసుకున్నాను. నాకు ఒక మామిడికాయలు అయితే కూరల్లోకి ఉండాల్సిందే, ఎంత రేట్ అయినా కూరల్లో అయితే వేస్తాను నేను. వంకాయలు, మడపరొయ్యలు, మామిడికాయ అయితే పులుసు. నేను అంతకుముందు ఫస్ట్లో వీడియోస్ అయితే తీస్తున్నాను కదా, అప్పుడైతే వీడియోస్ అయితే చేస్తున్నాను వంటలు అయితే. అప్పుడు వ్యూస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఏడు వేలు ముప్పై వేలు అట్లా అయితే ప్రతి ఒక్క వీడియోకి అరవై వేలు అట్లా అయితే వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి. మానిటేషన్ అయిన కాడి నుంచి అయితే నాకు వ్యూస్ అయితే రావట్లేదు. ఇప్పుడు మడప రొయ్యలు, వంకాయ, మామిడికాయ వేసి పులుసు పెడుతున్నాను. ఎంతెంత వ్యూస్ అయితే వచ్చిందో, లైక్స్ కూడా బాగానే వచ్చేది. నాకు మానిటేషన్ అయిన కాడి నుంచి రావట్లేదు వ్యూస్ అయితే. ఇప్పుడు మామిడికాయ అయితే పై తొక్కు తీసేసి మామిడికాయ పులుసులు అయితే వేసేస్తా. అదే వంకాయ మామిడికాయ తొక్కు తీసేసి వంకాయ పులుసులు అయితే వేసేస్తాను. కింద ఈ గిన్నెలో పై తొక్కు అయితే తీసేసాను. కూరకు చిక్కబడిపోయింది, మామిడి దబ్బులు వేసేస్తున్నాను. మీలో ఎంతమందికి వంకాయతో చేసిన కూరలు అయితే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకైతే వంకాయతో ఏది చేసినా కానీ చాలా ఇష్టము. వంకాయ పులుసు అయితే సూపర్ ఉంది. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.